Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్గా కీర్ చేశానండి. చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మధురం లాంటి టేస్టీ కీర్ని నేను ఎలా చేశానో చెప్తాను. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడయ్యేలోపు నేను ఏమేమి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానో చెప్తాను. బాదం, పిస్తా, కాజు మూడు సమానంగా తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్లు సారపప్పు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు కిస్మిస్ తీసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న వాటిల్లో కిస్మిస్ తప్ప మిగతావన్నీ డ్రై నట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ కావాలంటే మీ ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాన్ వేడైన తర్వాత 4 స్పూన్లు నెయ్యి వేసుకుని ముందు కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు వీటిని వేసుకుని తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. ఖీర్లో డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. అందులోనే నేతిలో వేయించుతాం కాబట్టి క్రంచీగా ఉండి తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. బాదం పప్పు లైట్గా కలర్ మారిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని వేయించుకోవాలి. అన్ని డ్రై నట్స్ ఒకేసారి వేసి వేయించకూడదండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కో టైం తీసుకుంటుంది. అందుకే ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోవాలి. చూడండి, కిస్మిస్ ఉబ్బి రౌండ్గా ద్రాక్షలాగా వచ్చిందండి. అలా వచ్చి కొంచెం లైట్గా కలర్ మారాలి. అలా మారితేనే చక్కగా వేగినట్లు. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పిస్తా, సారపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ చక్కగా వేగినాయండి. అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి. అలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తీసిన తర్వాత కూడా వేడి ఉండి కలర్ మారుతాయండి. అందుకే లైట్గా ఉండగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో నెయ్యి సరిపోతే సరే, లేదంటే ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకుని సన్న సేమియా వేయించుకోవాలి. మామూలు సేమియా కాదండి ఇది. నేను 2 కప్పుల సేమియా తీసుకున్నానండి. ఇది రోస్టెడ్ సేమియానే, కాకపోతే కొంచెం సేపు నేతిలో వేయించుకుంటే బాగుంటుందని వేయిస్తున్నాను. పాన్లో వేసిన తర్వాత కొంచెం చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. ముందే కట్ చేసామనుకోండి కొంచెం పాన్లోంచి తీయటం కష్టం అవుతుంది మనకి. అందుకని చెప్పేసి పాన్లో వేసిన తర్వాత కొంచెం ఇలా కట్ చేసుకుని సరిపోతుంది. ఫ్లేమ్ వీలైనంత సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. సన్న సేమియా కాబట్టి త్వరగా వేగిపోతుంది. పాన్లో ఉన్న వేడికే కలర్ మారిపోతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. సేమియాని చక్కగా అన్ని వైపులా తిప్పుతూ ఇటు మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. హీట్ ఎక్కువగా ఉంది అనుకుంటే కనుక స్టవ్ ఆఫ్ చేసేయండి. కలర్ మారింది అనుకోండి టేస్ట్ కూడా మారిపోతుంది, ఫ్లేవర్ కూడా మారిపోతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అదే పాన్లో లీటర్ పాలు తీసుకున్నానండి నేను. 2 కప్పులు సేమియాకి లీటర్ పాలు తీసుకున్నాను. వాటర్ ఏం కలపలేదండి, ఇవి చిక్కడ పాలు, గేదె పాలు. దగ్గరే ఉండి ఫ్లేమ్ హైలో పెట్టి గరిటతో కలుపుతూ ఉండాలండి. 2 పొంగులు వచ్చేంత వరకు కాగనివ్వాలి పాలు. 2 పొంగులు వచ్చిన తర్వాత మనం సేమియా వేసుకోవాలి. నేను ఈ వీడియో నా వ్యూవర్స్ కోసమే చేస్తానండి, ఎందుకంటే నేను పాయసం చేసినప్పుడు బెల్లం తప్ప పంచదార వాడను. స్పెషల్గా ఈ కీర్లో పంచదార వేసుకోవాలి, లేదంటే milkmaid వేయాలి. నేను పంచదార వేయకుండా milkmaid వాడుతున్నానండి ఇందులో. ఇప్పుడు పాలు 2 పొంగులు వచ్చిన తర్వాత సేమియా యాడ్ చేశాను. సేమియా వేసిన తర్వాత గరిటతో బాగా కలుపుకోవాలి. మామూలు సేమియా లాగా ఈ సేమియా ఉడకడానికి టైం పట్టదండి. పాలల్లో వేసిన వెంటనే ఒక నిమిషం ఉడికిపోతుంది.
మామూలు సేమియాతో చేసిన పాయసం కొంచెం చల్లారిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది. కానీ ఈ కీర్ మాత్రం చల్లారిన తర్వాత కాదండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టి చెప్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా బిగుసుకోకుండా క్రీమీగా ఉంది చక్కగా చూడడానికి. సేమియా చక్కగా ఉడికిన తర్వాత పంచదార వేసుకోవాలి. నేను పంచదారకు బదులుగా మిల్క్ మేడ్ వాడుతున్నాను. మిల్క్ మేడ్ వేసే ముందు ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఒక పావు స్పూను కుంకుమ పువ్వు వేసాను. కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను మిల్క్ మేడ్ డబ్బా చూపిస్తున్నాను చూడండి. వెయిట్లో వచ్చేసి ఇది 380 గ్రాములు మొత్తం కంప్లీట్గా వేసేసాను. 2 కప్పుల సేమియా, లీటర్ పాలు, 380 గ్రాములు మిల్క్ మేడ్ పట్టిందండి మొత్తం నాకు. మేము స్వీట్ తక్కువగా తింటామండి, కానీ ఇది కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో 20 గ్రాములు ఎక్స్ట్రా వేసుకున్నా సరిపోతుంది. స్వీట్ తిన్నప్పుడు ఇంకొంచెం తింటే బాగుండు అనిపించేలాగా ఉండాలండి, ఎగుడు అనిపించకూడదు. నేను చెప్పిన కొలత ప్రకారంగా అయితే కరెక్ట్గా సరిపోయిందండి, అందుకే చెప్తున్నాను. మిల్క్ మేడ్ వేసిన తర్వాత బాగా కలుపుకుని ఒక నిమిషం ఉడకనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే రంజాన్ స్పెషల్ కీర్ రెడీ అయిపోయింది. కీర్ టేస్ట్ మామూలుగా లేదండి, తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి.